ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klinkara devotional world. Klinkara devotional world channel మొదటిసారి ఎవరైనా విజిట్ చేస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే వీడియో యొక్క సారాంశం మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది. ఈ రోజు మన వీడియో ఏమిటి అంటే 2024వ సంవత్సరంలో సెప్టెంబర్ నెల మొత్తంలో పూర్తి పండుగలు, పర్వదినాలు, సెలవు రోజులు, శుభముహూర్తాలు పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వీడియో మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సెప్టెంబర్ నెల మొత్తం పంచాంగం మీకు ఇక్కడ తెలుస్తుంది. 2024వ సంవత్సరంలో సెప్టెంబర్ నెల శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం శ్రావణ బహుళ చతుర్దశి మొదలుకొని భాద్రపద బహుళ త్రయోదశి వరకు ఉంటుందండి. 2024వ సంవత్సరంలో Bhadrapada masam 3 సెప్టెంబర్ 2024 మంగళవారం నుండి ప్రారంభమయ్యి 2వ తారీఖు అక్టోబర్ 2024 బుధవారంతో Bhadrapada masam ముగుస్తుంది. 1వ తారీఖు సెప్టెంబర్ ఆదివారం తిథి శ్రావణ బహుళ చతుర్దశి, నక్షత్రం ఆశ్లేష. ఈ రోజు మాస శివరాత్రి. 2వ తారీఖు సెప్టెంబర్ సోమవారం తిథి amavasya, నక్షత్రం మకా నక్షత్రం. ఈ రోజు పోలాల amavasya, పోలాంబ వ్రతము, అమ సోమవార వ్రతము ఆచరిస్తారు. 3వ తారీఖు సెప్టెంబర్ మంగళవారం తిథి amavasya ఉంటుంది. సాయంత్రానికి పాడ్యమి మొదలవుతుంది. నక్షత్రం పుబ్బా నక్షత్రం. ఈ రోజు నుండి Bhadrapada masam ప్రారంభం. ఫలమండల వ్రతం కూడా ఈ రోజు ఆచరిస్తారు. 4వ తారీఖు సెప్టెంబర్ బుధవారం తిథి భాద్రపద శుద్ధ పాడ్యమి, నక్షత్రం ఉత్తర. ఈ రోజు చంద్ర దర్శనం చేసుకుంటారు. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. 1వ తారీఖు సెప్టెంబర్ నుండి 4వ తారీఖు సెప్టెంబర్ వరకు ఏ మంచి కార్యాలకైనా కూడా శుభముహూర్తాలు లేవండి. 5వ తారీఖు సెప్టెంబర్ గురువారం తిథి భాద్రపద శుద్ధ విధియ, నక్షత్రం హస్త నక్షత్రం ఉంటుంది. ఈ రోజు చాలా మంచి రోజు. అన్నప్రాసన, చిన్నపిల్లలను ఉయ్యాలలో వెయ్యడానికి, సీమంతం, వ్యాపారం మొదలు పెట్టడానికి, వ్యవసాయం పనులు మొదలు పెట్టడానికి, అద్దె ఇల్లు మారడానికి, అలాగే వాహనం కొనుగోలు చేయడానికి కూడా ఈ రోజు చాలా చాలా మంచి రోజు. అలాగే ఈ రోజు ఉపాధ్యాయుల దినోత్సవం, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి, బలరామ జయంతి, వరాహ జయంతి, కల్కి జయంతి ఈ రోజు విశేషాలు. 6వ తారీఖు సెప్టెంబర్ శుక్రవారం తిథి తదియ ఉంటుంది. నక్షత్రం హస్త నక్షత్రం. ఈ రోజు కూడా చాలా మంచి రోజు. వివిధ రకాల మంచి పనులు, శుభకార్యాలకు, కొత్తగా ప్రారంభించే మంచి పనులకు ఈ రోజు చాలా చాలా మంచి రోజు అని చెప్పుకోవాలి. ఈ రోజు సువర్ణ గౌరీ వ్రతం ఆచరిస్తారు. 7వ తారీఖు సెప్టెంబర్ శనివారం తిథి చవితి, నక్షత్రం చిత్తా నక్షత్రం. ఈ రోజున శుభముహూర్తాలు ఏమీ లేవు. ఈ రోజు vinayaka chavithi, గణపతి నవరాత్రులు ప్రారంభం. అలాగే కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలు కూడా ఈ రోజుతో ప్రారంభమవుతాయి.
8వ తారీఖు సెప్టెంబర్ ఆదివారం, తిథి పంచమి ఉంటుంది. నక్షత్రం స్వాతి నక్షత్రం. ఈ రోజు అంతా శుభముహూర్తాలు ఉన్నాయి. ఈ రోజు అంతా కూడా చాలా మంచి రోజు. అన్నప్రాసన, పిల్లలను ఉయ్యాలలో వేయడానికి, వాహనాలు కొనుగోలుకు, సీమంతానికి, అలాగే ఇల్లు మారడానికి, వ్యవసాయం వ్యాపార పనులు ప్రారంభించడానికి, ప్రయాణికులు ఏవైనా ప్రయాణాలు చేయడానికి ఈ రోజు ఋషి పంచమి, బౌద్ధ జయంతి, అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం. 9వ తారీఖు సెప్టెంబర్ సోమవారం, తిథి షష్ఠి, నక్షత్రం విశాఖ. ఈ రోజు మంచి రోజు, శుభం చేకూర్చే పనులన్నీ కూడా చేసుకొనవచ్చు. ఈ రోజు సూర్యషష్ఠి, స్కంద షష్ఠి. 10వ తారీఖు సెప్టెంబర్ మంగళవారం, తిథి సప్తమి ఉంటుంది. నక్షత్రం అనురాధ. ఈ రోజు ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవంగా ప్రకటించారు. ఈ రోజు శస్త్రచికిత్సకు అలాగే ఆపరేషన్స్ ఏవైనా చేయించుకోవడానికి ఈ రోజు మంచి రోజు. 11వ తారీఖు సెప్టెంబర్ బుధవారం, తిథి అష్టమి ఉంటుంది. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. ఈ రోజు శుభముహూర్తాలు దేనికి కూడా లేవు. ఈ రోజు దుర్గాష్టమి. 12వ తారీఖు సెప్టెంబర్ గురువారం, తిథి నవమి, నక్షత్రం మూలా నక్షత్రం ఉంటుంది. ఈ రోజు అన్నప్రాసన, వ్యాపార ప్రారంభం, రిజిస్ట్రేషన్స్, ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ కు చాలా మంచి రోజు. వాహన కొనుగోలుకు మంచి రోజు. ఈ రోజు కేదార నవమి, కేదార వ్రతం ఆచరిస్తారు. 13వ తారీఖు సెప్టెంబర్ శుక్రవారం, తిథి దశమి, నక్షత్రం పూర్వాషాఢ. ఈ రోజు అద్దె ఇల్లులో ఉన్న వాళ్ళు ఇల్లు మారడానికి, అలాగే పెళ్లి చూపులు ఎవరైనా పెళ్లి చూపులు చేసుకోవడానికి మంచి రోజు. ఈ రోజు ఉత్తరాకార్తె రాత్రి 12:51 ప్రవేశిస్తుంది. 14వ తారీఖు సెప్టెంబర్ శనివారం, తిథి ఏకాదశి, నక్షత్రం ఉత్తరాషాఢ. ఈ రోజు అన్నప్రాసనకు, ప్రయాణికులకు అంటే ప్రయాణాలు చేయడానికి, వాహనాలు కొనుగోలుకు, వ్యాపారం అలాగే వ్యవసాయ ప్రారంభానికి, రిజిస్ట్రేషన్స్ కి, అద్దె ఇల్లు మారడానికి, పెళ్లి చూపులకు మంచి రోజు. ఈ రోజు మతత్రయ ఏకాదశి, పరివర్తన ఏకాదశి లేదా విష్ణువు పరివర్తన ఏకాదశి అని అంటారు. హిందీ దినోత్సవం ఈ రోజు ప్రకటించారు. 15వ తారీఖు సెప్టెంబర్ ఆదివారం, తిథి ద్వాదశి, నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఈ రోజు అన్నప్రాసనలకు, వ్యాపారాలకు, రిజిస్ట్రేషన్స్ కు మంచి రోజు. ఈ రోజు ప్రదోష వ్రతం ఉంటుంది. కల్కి ద్వాదశి, వామన జయంతి, ఓణం పండుగ, ఇంజనీర్స్ దినోత్సవం, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి కూడా ఈ రోజు. 16వ తారీఖు సెప్టెంబర్ సోమవారం, తిథి త్రయోదశి, నక్షత్రం ధనిష్ట. ఈ రోజు అన్ని శుభకార్యాలకు మంచి రోజు. ఈ రోజు శ్రీ విశ్వకర్మ జయంతి, మిలాద్ ఉన్ సభి. 17వ తారీఖు సెప్టెంబర్ మంగళవారం, తిథి చతుర్దశి, నక్షత్రం శతభిష నక్షత్రం ఉంటుంది. ఈ రోజున శస్త్రచికిత్సలకు మంచిది. మిగిలిన వాటికి దేనికి కూడా మంచి రోజు కాదు. ఈ రోజున అనంత పద్మనాభ వ్రతం ఆచరిస్తారు. ఉమామహేశ్వర వ్రతం కూడా ఆచరిస్తారు. కన్యా సంక్రమణం ఉదయం 10:55 ప్రవేశిస్తుంది. ఈ రోజు వినాయకుని నిమజ్జనం కూడా చేస్తారు.
18వ తారీఖు సెప్టెంబర్ బుధవారం తిథి pournami, నక్షత్రం ఉత్తరాభాద్ర. ఈ రోజు అన్నప్రాసన, వ్యాపారం, వ్యవసాయం ప్రారంభానికి, ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ కి మంచి కార్యాలన్నిటికీ కూడా శుభదినంగా చెప్పవచ్చు. భాద్రపద pournami మహాలయ పక్షాలు ప్రారంభం ఈ రోజు. 19వ తారీఖు సెప్టెంబర్ గురువారం తిథి పాడ్యమి, నక్షత్రం ఉత్తరాభాద్ర. ఈ రోజు అన్ని రకాల శుభకార్యాలకు మంచి రోజు. ఈ రోజున అశూన్యశయన వ్రతం ఆచరిస్తారు. 20వ తారీఖు సెప్టెంబర్ శుక్రవారం తిథి విధియ, నక్షత్రం రేవతి. ఈ రోజున అన్నప్రాసన, వ్యాపారం అలాగే వ్యవసాయం ప్రారంభించడానికి, మొదలు పెట్టడానికి, అద్దె ఇల్లు మారుటకు, వ్యవసాయ పనులు అలాగే అన్నిటికీ కూడా అన్ని కార్యాలకి కూడా సీమంతానంతో సహా ఈ రోజు మంచిది. ఈ రోజున బృహద్రూమ్ర వ్రతం అలాగే ఉండ్రాల తద్ది ఈ రోజు చేస్తారు. 21 సెప్టెంబర్ శనివారం తిథి చవితి ఉంటుంది. నక్షత్రం అశ్విని నక్షత్రం. ఈ రోజున ఆపరేషన్స్ కు, శస్త్రచికిత్సలకు మంచిది. ఈ రోజు మహాభరణి ఉంటుంది. సంకష్టహర చతుర్థి వ్రతం కూడా ఈ రోజు ఆచరించాలి. 22వ తారీఖు సెప్టెంబర్ ఆదివారం తిథి పంచమి, నక్షత్రం భరణి. శస్త్రచికిత్సలకు మంచిది. శుభముహూర్తాలు ఏమీ లేవు. 23 సెప్టెంబర్ సోమవారం తిథి షష్ఠి, నక్షత్రం రోహిణి. ఈ రోజు అన్నప్రాసనకు, ఇల్లు మారుటకు మంచిది. అలాగే అంతర్జాతీయ సంజ్ఞా భాషల దినోత్సవం కూడా ఈ రోజు జరుపుతారు. 24 సెప్టెంబర్ మంగళవారం తిథి సప్తమి, నక్షత్రం మృగశిర. ఈ రోజు శుభముహూర్తాలు ఏమీ లేవు. 25 సెప్టెంబర్ బుధవారం అష్టమి తిథి ఉంటుంది. ఆర్ద్ర నక్షత్రం. శుభముహూర్తాలు అయితే ఏమీ దేనికి లేవు. 26 సెప్టెంబర్ గురువారం తిథి నవమి ఉంటుంది. నక్షత్రం పునర్వసు. ఈ రోజు శుభముహూర్తాలు ఏమీ లేవు. ఈ రోజు వెంకటగిరి పోలేరమ్మ తల్లి జాతర నిర్వహిస్తారు. 27 సెప్టెంబర్ శుక్రవారం అలాగే తిథి దశమి ఉంటుంది. నక్షత్రం పుష్యమి. ఈ రోజు వాహన వ్యాపారం ప్రారంభం, రిజిస్ట్రేషన్స్ కి చాలా మంచిది. ప్రపంచ పర్యాటక దినోత్సవంగా ఈ రోజు ప్రకటించారు. 28 సెప్టెంబర్ శనివారం తిథి ఏకాదశి, నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. శుభ సమయాలు ఏమీ లేవు. ఈ రోజు సర్వ ఏకాదశి లేదా ఇందిరా ఏకాదశిని అంటారు. గజగౌరీ వ్రతం ఆచరిస్తారు. ప్రపంచ రేబీస్ డేగా నిర్వహిస్తారు ఈ రోజుని. అలాగే 29 సెప్టెంబర్ ఆదివారం తిథి ద్వాదశి, నక్షత్రం ఆశ్లేష. ఈ రోజు శుభముహూర్తాలు ఏమీ లేవండి. ఈ రోజు ప్రదోష వ్రతం ఆచరించాలి. 30వ తారీఖు సెప్టెంబర్ సోమవారం తిథి త్రయోదశి, నక్షత్రం మకా నక్షత్రం. ఈ రోజు కూడా శుభముహూర్తాలు ఏమీ లేవు. ఈ రోజు మాస శివరాత్రి వ్రతం ఆచరిస్తారు. మీకు ఈ వీడియో చాలా యూజ్ అవుతుందని అనుకుంటాను. సెప్టెంబర్ నెల మొత్తం కూడా 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కూడా ప్రతిరోజు ఏది మంచిది, ఏది చెడు, అలాగే మనకి శుభముహూర్తాలు ఏంటి, పండుగలు ఏంటి, ప్రతి విషయాన్ని కూడా మీకు క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. ఇంకా ఇటువంటి ఎన్నో ఇన్ఫర్మేషన్స్ మీ ముందుకు తీసుకురావడమే క్లీన్ టెరా డివోషనల్ వరల్డ్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.